ఈ పేదల బడ్జెట్ కాదు రైతుల బడ్జెట్ కాదు ఒత్తి ఒత్తిడి చెప్పడం తప్ప కొత్తది ఏమి లేదు అది అది కూడా కూడా ఎన్ని రోజులు మా పేరు చెప్పి బతుకుతారు రెండు వేల పద్నాలుగులో రెవెన్యూ సర్ప్లస్ త్రీ సిక్స్టీ నైన్ కరోడ్ మా ప్రభుత్వం ఏర్పడే నాటికే చేసినటువంటి అప్పులు డెబ్బై రెండు వేల ఆరు వందల యాభై ఎనిమిది కోట్లు రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడులో రెవెన్యూ సర్ప్లస్ వాస్ ఫైవ్ థౌసండ్ నైన్ హండ్రెడ్ అండ్ ఫార్టీ ఫోర్ కరోడు మేం క్రియేట్ చేసిన ఆస్తుల గురించి కూడా ఈ ప్రభుత్వం చెప్పాలి కదా అధ్యక్ష గ్రాస్ స్టేట్ డొమెస్టిక్ ప్రొడక్ట్ నాలుగు లక్షల కోట్ల నుంచి రెండు వేల పద్నాలుగులో మన రాష్ట్ర సంపద పద్నాలుగు లక్షల అరవై నాలుగు వేల కోట్లకు ఎదిగిందని చెప్పి వారు ఇచ్చిన సోషియో ఎకనామిక్ అవుట్ లోనే చెప్పారు కేసీఆర్ గారి నాయకత్వంలో ఈ రాష్ట్ర ప్రజలకు అందించే విద్యుత్తో నూట ఇరవై ఎనిమిది నుంచి

పాలమూరు లిఫ్ట్ ఇరిగేషన్ మీద ఇరవై ఏడు వేల కోట్లు ప్రాజెక్టులను వేగవంతంగా పూర్తి చేసి అటు ఖమ్మం జిల్లాలో ఇటు మహబూబ్ నగర్ జిల్లాలోని ఆలంపూర్ కు ఇచ్చింది నిజం కాదా దాచేయలేని ఆనవాళ్లు కేసీఆర్ కాళేశ్వరం జలసబడిలో కేసీఆర్ కాకతీయ చెరువు మత్తడిలో కేసీఆర్ భగీరథ నల్లా నీళ్లలో కేసీఆర్ పాలమూరు జలధారల్లో కేసీఆర్ సీతారామ ఎత్తిపోతల్లో కేసీఆర్ గురుకుల బడిలో కేసీఆర్ గుడి వ్యూహాత్మక రహదారుల దర్జాలో కేసీఆర్ అంబేద్కర్ విగ్రహ మెరుపుల్లో ప్రపంచంలోనే అతి పెద్దదైన అంబేద్కర్ విగ్రహ మెరుపుల్లో కేసీఆర్ అమర దీపం ఆశయాల్లో కేసీఆర్ విరజిమ్మే విద్యుత్ వెలుగుల్లో కేసీఆర్ మెడికల్ కాలేజీల వైద్య విద్యా విప్లవంలో కేసీఆర్ కలెక్టరేట్ భవనాల కాంతుల్లో కేసీఆర్ కమాండ్ కంట్రోల్ సెంటర్ హైట్స్ లో కేసీఆర్ మీరు కూర్చున్న సచివాలయపు సౌదపు రాజసంలో కేసీఆర్ ఆడపిల్లలకు లక్షా నూట పదహారులు ఇచ్చింది కేసీఆర్ రైతులకు మీరు ఎన్నడొక్క పైసలే రైతులకు పెట్టుబడి భారతదేశంలో మొట్టమొదటిసారి డెబ్బై రెండు వేల కోట్ల రూపాయలు ఇచ్చింది కేసీఆర్ ఎనిమిది వేల రెండు వందల కిలోమీటర్ల డబుల్ లైన్ రోడ్ చేసింది ఈ రాష్ట్రానికి మేము క్రియేట్ చేసిన ఆస్తి కాదా మూడు వందల ఇరవై ఒక్క కిలోమీటర్ల ఫోర్ లైన్ రోడ్ మూడు వందల ఎనభై రెండు బ్రిడ్జులు దేవాలయాల నిర్మాణం మీద రెండు వేల ఎనిమిది వందల కోట్లు ఖర్చు పెట్టింది రైతు బంధు మీద డెబ్బై రెండు వేల కోట్లు ఇచ్చాం రైతు బీమాకు ఆరు వేల ఎనిమిది వందల కోట్లు రైతు రుణమాఫీ మీద ఇరవై ఎనిమిది వేల కోట్లు రైతులకు ఉచిత కరెంటు మీద అరవై ఒక్క వేల కోట్లు గొర్రెల పంపిణీకి ఐదు వేల కోట్లు ఆసరా పెన్షన్లకు అరవై ఒక్క వేల కోట్లు రెండు వేల పద్నాలుగు ఎంత అధ్యక్ష భారతదేశానికి కానీ ఈరోజు అద్దీక్ష ఫైవ్ పర్సెంట్ ఆఫ్ ఇండియాస్ జీడీపీ ఇన్ ద ఇయర్ ట్వంటీ ట్వంటీ త్రీ ట్వంటీ కుఫ్రోని ఆ గాంధీ గారి చేత లెటర్ రాయించి ఆ అమ్మగారి ప్రతిష్టకు మసగబారే విధంగా చేశారు రాహుల్ గాంధీ పరువు తీశారు కాంగ్రెస్ ఇచ్చిన హామీలు కొండంతా కానీ బడ్జెట్లో కేటాయింపులు మాత్రం గోరంత ధాన్యాన్ని పండించి మరాడించి ఆ సన్న బియ్యాన్ని గిట్టా మనం హాస్టల్కి ఇస్తే మాక్సిమం మాక్సిమం ముప్పై రెండు నుంచి ముప్పై రూపాయలు వాళ్ళకే మనం కమ్మాలి వాళ్ళ నుంచి యాభై రూపాయలు కొనాలి ఏం అధ్యక్ష ఎవరు సొమ్మ అధ్యక్ష స్కూటీలు ఇస్తామన్నారు స్కూటీలు లేవు కాదు అధ్యక్ష మరి లాఠీలు మాత్రం పిల్లల మీద తిరుగుతా ఉన్నాయి అధ్యక్ష ఓపిక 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 ఇంకా చాలా చెప్పేది ఉంది రాగే సి ప్రాజెక్టు తో మురిసే రైతులందరూ నిల్వ ఉంచే టీఎంసీలన్నీ సాగులోకి వచ్చే ఎకరాలన్నీ పెరిగే పంటల దిగుబడి ఎంత తీర్చే పారిశ్రామిక ఎంత కొత్తగా నిర్మించే రిజర్వాయర్లు ఎంత ప్రజలకు కలిగే లాభం ఎంత సృష్టించే ఆదాయం ఎంత ఒకవేళ మీకు కేసీఆర్ అనే పేరు ఇష్టం లేకపోతే పేరు మార్చుకోండి మాకేం అభ్యంతరం లేదు కానీ దయచేసి న్యూట్రిషన్ కిట్ కేసీఆర్ కిట్ అనే పథకాలను కొనసాగించండి గోడీ ఇండియా అనే కంపెనీ వారి మొత్తం పేడ క్యాపిటలే కోటి డెబ్బై లక్షలు ఇరవై ఏడు లక్షల లాస్ లో ఉంది ఆ కంపెనీ ఇరవై ఏడు లక్షల లాస్ లో ఉన్న కంపెనీ ఎనిమిది వేల కోట్ల పెట్టుబడి పెడుతుందని చెప్పి మీరు ఒప్పందం కుదుర్చుకొని అది నలభై వేల కోట్లని చెప్పి ఉదరగొడితే ఏ రకంగా కరెక్ట్ డిసెంబర్ తొమ్మిది నాడు ఇందిరమ్మ రాజ్యం వస్తుంది నీకు వచ్చి ఐదు వందలు వెయ్యి మనీ నీ కాలోతుతాడు అన్నాడు ముఖ్యమంత్రి నాలుగు వేల మాట దేవుడే ఆ ఇచ్చే రెండు వేలు కూడా చక్కగా వస్తలేదు అధ్యక్ష కోటి మందిని కోటీశ్వరులు చేస్తామన్నారు ఈ మాట కూడా తప్పకుండా మహిళలు అడుగుతారు అధ్యక్ష మా ప్రభుత్వం ఉన్నప్పుడు హైయెస్ట్ నంబర్ ఆఫ్ ఎంఎస్ఎంఈస్ విత్ ఫీమేల్ ఓనర్షిప్ ఫార్టీ పర్సెంట్ టాప్ స్టేట్ ఏది అధ్యక్ష మన తెలంగాణ అధ్యక్ష మీటింగులు పెట్టుకుంటే జనరల్ గా పోలీస్ వాళ్ళు భద్రత కోసం వెళ్తారు అధ్యక్ష పోలీసు వాళ్ళతో పాటు ఏడ మంత్రి గారి మీటింగ్ ఉన్నా ముఖ్యమంత్రి గారి మీటింగ్ ఉన్నా కరెంట్ జనరేటర్లు పట్టుకొని మాత్రం ఉంటున్నారు అధ్యక్ష కాంగ్రెస్ రాగానే కరెంటు కోతలు కాంగ్రెస్ రాగానే సాగునీళ్ళు కట్టు పంటలు ఎండ్రుడు కాంగ్రెస్ రాగానే టైంకు రైతు బంధు కూడా కట్ అయిపోయింది అధ్యక్ష బడా బడా బాబులు భారతదేశంలో పద్నాలుగున్నర లక్షల కోట్ల రూపాయలు కార్పొరేట్ పన్ను మాఫీ చేస్తే మాట్లాడడం అధ్యక్ష మనం రైతుకు మాత్రం డెబ్బై రెండు వేల కోట్ల రూపాయలు ఆరు ఏడు దఫాలుగా ఇస్తే రైతు బంధు రూపంలో దుర్వినియోగం అంటూ గగ్గోలు పెట్టడం ఏ రకంగా వాస్తవం ఇదంతా కాదు బయట గుల్లం కుల్ల నేను బట్టి గారి పై అసెంబ్లీ ముంగట గన్ పార్క్ మీద రోడ్డు మీద నిలబడతాం రోడ్డు మీద పోయే పది మందిని బిఆర్ఎస్లో కరెంటు మంచిగుందా కాంగ్రెస్ వచ్చిన ఎనిమిది నెలల కరెంటు మంచిగుందా అని అడుగుదాం రైతులను వంచింది ప్రభుత్వం వృత్తి కార్మికులను వంచసీ ఏమి పారిశ్రామిక పాలసీ ఐటీ పాలసీ పేద వర్గాలకు సంబంధించిన పాలసీ ఒత్తి ఒత్తి చెప్పడం తప్ప కొత్తది ఏమి లేదు భవిష్యత్తులో బ్రహ్మాండంగా కూడా తీర్చి చెందాం